జూబ్లీ హిల్స్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార నివాసంలో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కీలకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా తెలంగాణలో పార్టీ నిర్మాణం, కాంగ్రెస్ పాదయాత్ర, ఇంకా బీసీ రిజర్వేషన్ అంశాలపై ఢిల్లీలో చేపట్టాల్సిన పోరాట కార్యాచరణపై చర్చ జరిగింది. సమావేశం దాదాపు 1.5 గంట పాటు కొనసాగింది. ఇందులో భాగంగా జూలై 31 నుంచి ఆగస్టు 4 వరకు పాదయాత్ర యథావిధిగా కొనసాగించేలా నిర్ణయం తీసుకున్నారు. అలాగే బీసీలకు 42% రిజర్వేషన్లు, ఆగస్టు 5, 6, 7 తేదీల్లో నేషనల్ లెవెల్లో ఉద్యమానికి రంగం సిద్ధం చేశారు. ఆగస్టు 5న పార్లమెంటులో ఉభయ సభల్లో వాయిదా తీర్మానం ప్రవేశపెట్టేలా ఎంపీలను కోరాలని నిర్ణయించారు. ఆ తర్వాత ఆగస్టు 6న ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద భారీ ధర్నా నిర్వహించనున్నారు. ఈ ధర్నాలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీసీ సంఘాల నాయకులు పాల్గొంటారు. ఆగస్టు 7న రాష్ట్రపతిని కలిసి వినతి పత్రం సమర్పించినట్లుగా కాంగ్రెస్ నేతలు వెల్లడించారు. ఇందుకోసం ప్రతి నియోజకవర్గం నుంచి 50 మంది నేతలు, కార్యకర్తలు ప్రత్యేక రైల్లో ఢిల్లీకి బయలుదేరుతారు. ఢిల్లీ పర్యటన అనంతరం పాదయాత్ర యథావిధిగా కొనసాగించాలనే నిర్ణయానికి వచ్చారు నేతలు. తెలంగాణలో బీసీలకు న్యాయం జరగాల్సిందే అన్న నినాదంతో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో ముందుకొచ్చే రాజకీయ పరిణామాలపై దేశవ్యాప్తంగా దృష్టి కేంద్రీకృతమవుతోంది.